హాయ్ వ్యూవర్స్, యుఏఈలో ఎప్పటికప్పుడు కొత్త చట్టాలు వస్తూనే ఉన్నాయి. కాస్త వలసదారుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తుంది యుఏఈ ప్రభుత్వం. ఇప్పుడు ఆ చట్టాల గురించి తెలుసుకుందాం. ముందుగా voice calls recording. Voice calls recording అంటే మనం ఫోన్ మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి తెలియకుండా వాళ్ళ యొక్క వాయిస్ని మనం రికార్డ్ చేసినట్లయితే అది చట్టరీత్యా నేరం అని అధికారులు చెప్తున్నారు. అటువంటి నేరాలకి 7 ఏళ్ల జైలు శిక్ష అనుభవించాలని అధికారులు చెప్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో మతానికి వ్యతిరేకంగా పోస్టులు పెడతాం, ఎవరైనా వ్యక్తుల్ని మనం కించపరచటం, పిచ్చి పిచ్చి ఫోటోలు పెడతాం, రూమర్స్ స్ప్రెడ్ చేయటం, ఇటువంటి వాటికి కూడా కఠినమైన శిక్షలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. రెండోది డ్రైవింగ్. డ్రైవింగ్ చేసేటప్పుడు మనం స్పీడ్ లిమిట్స్ని ఫాలో అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా ఓవర్ స్పీడ్ లిమిట్ వెళ్ళటం, తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేయటం, ఇటువంటి వాటికి కూడా కఠినమైన శిక్షలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. మూడోది, వేరే దేశాల నుంచి చాలామంది ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వీసా కోసం విజిట్ వీసా మీద వచ్చి పనిచేస్తూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే విజిట్ వీసా మీద పనిచేయటం అనేది చట్టరీత్యా నేరం. అలా కాకుండా ఏ కంపెనీలో అయితే మనకి ఎంప్లాయ్మెంట్ వచ్చిందో వాళ్ళు ఇచ్చే వీసా మీద పనిచేస్తేనే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సో ఎవరైనా విజిట్ వీసా మీద ఇక్కడ పనిచేస్తున్నట్టయితే అటువంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. చివరిగా మహిళల యొక్క దుస్తుల విషయంలో మాల్స్లో కానివ్వండి, ప్రార్థనా మందిరాల్లో కానివ్వండి, అలాగే హోటల్స్లో అసభ్యకరమైన దుస్తులు ధరించకూడదని అధికారులు చెప్తున్నారు. సో మనం యుఏఈలో ఉంటున్నాం కాబట్టి యుఏఈ యొక్క చట్టాన్ని గౌరవిద్దాం. Thank you.